ఎపి శాసనసభ 16వ స్పీకర్గా నర్సీపట్నం ఎమ్మెల్యే తెదేపా సీనియర్ నేత చింతకాయల అయ్యన్న పాత్రుడు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. శనివారం ఆయన అసెంబ్లీలో స్పీకర్గా బాధ్యతలు చేపట్టారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రులు అచ్చెన్నాయుడు, సత్యకుమార్ తదితరులు ఆయనను స్పీకర్ స్థానంలో కూర్చోబెట్టారు. అసెంబ్లీ ప్రారంభమైన తర్వాత టీడీపీకి చెందిన జీవీ ఆంజనేయులు, పితాని సత్యనారాయణ, వనమాడి వెంకటేశ్వరరావులతో ప్రొటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తర్వాత స్పీకర్గా అయ్యన్న పాత్రుడు ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు ప్రకటించడంతో సభ్యులందరూ బల్లలు చరిచి హర్షాతిరేకాలు ప్రకటించారు. అనంతరం స్పీకర్ స్థానంలో ఆసీనుడైన అయ్యన్న పాత్రుడు శాసనసభాపక్ష నేత చంద్రబాబును మాట్లాడవలసిందిగా కోరారు. చంద్రబాబు మాట్లాడుతూ గత 5 ఏళ్ల పాటు సభను విద్వేషాలతో, పరుష పదజాలంతో నడిపించారని ఆవేదన వ్యక్తం చేశారు. తన పట్ల, కుటుంబ సభ్యుల పట్ల చాలా చులకనగా ప్రవర్తించడంతో మానసిక వేదనకు గురయ్యానన్నారు. అయితే రాష్ట్ర ప్రజలు ఇచ్చిన తీర్పుతో మళ్లీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టానని, తెలుగు ప్రజల ఆకాంక్షలు నెరవేర్చాల్సిన బాధ్యత మనందరిపైనా ఉందన్నారు. ప్రజా సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధితో కృషి చేసేలా రాజ్యాంగబద్ధంగా సభను నిర్వహించాలని అయ్యన్నను కోరారు. ఆయన నాయకత్వంలో 5 ఏళ్ల పాటు సభ విజయవంతంగా జరగాలని ఆకాంక్షించారు. పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ అయ్యన్నకు ఇక ప్రత్యర్థుల గురించి మాట్లాడే అవకాశం లేదని నవ్వులు కురిపించారు. రాజకీయంగా సీనియర్గా ఉన్న ఆయన నాయకత్వంలో అసెంబ్లీ సమావేశాలు అర్థవంతంగా, ప్రజలందరి ఆకాంక్షలకు అనుగుణంగా నడుస్తాయనడంలో ఎటువంటి సందేహం లేదన్నారు. ప్రత్యర్థి వైఎస్ఆర్సీపీ 11 సీట్లకే పరిమితమైందని, అసెంబ్లీలో కూర్చోవడానికి కూడా భయపడి పారిపోయారని వ్యాఖ్యానించారు. సభ్యులు పరుషంగా మాట్లాడటానికి ప్రయత్నించినా కట్టడి చేయాలని సూచించారు. మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ అయ్యన్న పాత్రుడంటే పోరాటం, పౌరుషం అన్నారు. సభ సాంప్రదాయాలు పాటించేలా అందరికీ సమగ్రమైన శిక్షణ ఇచ్చి మంచి ఎమ్మెల్యేగా తీర్చిదిద్దాలని కోరారు. స్పీకర్ బాధ్యతల స్వీకరణ కార్యక్రమానికి దూరంగా ఉండాలని వైఎస్ జగన్ భావించినట్లు సమాచారం. ఎన్నికైన సభాపతిని అధికార విపక్ష నేతలు ఆయన స్థానంలో కూర్చోబెట్టడం సాంప్రదాయంగా వస్తున్నప్పటికీ జగన్ సహా వైసీపీ సభ్యులు సభకు హాజరు కాలేదు. మంత్రులు కింజరాపు అచ్చెన్నాయుడు, వంగలపూడి అనిత, బీజేపీ తరపున సత్యకుమార్ తదితరులు ధన్యవాదాలు తెలుపుతూ ప్రసంగించారు.
అలాగే మా చంద్రబాబు నాయుడు గారు చూశాను, నేను రాత్రి చూసి చాలా ఆశ్చర్యపోయాను. నేను ఫస్ట్ టైం ఎమ్మెల్యేస్కి 9 మందికి మంత్రులు ఇచ్చారు. సాధారణంగా మంత్రి అంటే ఏం చేస్తారంటే అనుభవం చూస్తారు, ఎన్ని చూస్తారు కదా సాధారణంగా. కానీ ఫస్ట్ టైం ఎమ్మెల్యేస్కి 9 మందికి మంత్రులు ఇచ్చారంటే ఇది చిన్న విషయం కాదు. ఈ విధంగా ఆలోచన చేసేటువంటి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ముందుగా సభను ఉద్దేశించి మన నాయకులు, సభానాయకులు నారా చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడవలసింది.
నారాయణరావు గారు, జి నారాయణరావు గారు ఉండేవారు, వారు కానీ, తర్వాత కోడెల శివప్రసాద్ గారు కానీ, వీళ్ళందరూ కూడా సభాపతులుగా పనిచేశారు. మీ అందరికీ తెలుసు. విలువలతో కూడినటువంటి కార్యక్రమాలు పాల్గొన్నారు, సభను సక్రమంగా నడిపించారు. ఉంటాయి కొంతమంది చేత చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, కానీ నా ఉద్దేశం అంటే ఈ సభ అన్నది చాలా గౌరవమైన సభ. నేను 42 ఇయర్స్ నుంచి నేను రాజకీయాల్లో ఉన్నాను, మీకు తెలుసు, మీ అందరూ ఇప్పుడే మాట్లాడారు. అయితే ఈ స్థానం అన్నది చాలా పవిత్రమైన స్థానం. నేను మీ అందరినీ కోరేది అంటే, ఇక్కడ చూశాను నేను రాత్రి, నేను అన్ని తెరిచి చూస్తే మొత్తం 22 మంది మహిళా ఎమ్మెల్యేలు వచ్చారు ఈ సభలో. నిజంగా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని అభినందించాలా. ఇంతమంది మహిళలకి అవకాశం, మహిళల కోసం ఎన్నో ఉపన్యాసాలు ఇస్తుంటాం రాజకీయంగా, కానీ వాళ్ళకి ఆ స్థానం కల్పించడంలో ప్రముఖ పాత్ర వహించిన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ వాళ్ళకి ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది. 57% less than 55 years age ఉన్నవారు ఉన్నారు. 55 ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు 57% ఉన్నారు. అంటే ఇంచుమించు యంగ్ బ్లడ్డే కదా. ఇటువంటి సంపద ఈ సభలో ఉంది because of నాయకుల తాలూకు సహకారంతో. మరి దీన్ని ఉపయోగించుకొని మన సభని స్వభావంగా ఎప్పుడూ జరిగిన విధంగా ఎందుకంటే ఎందుకు అంటున్నానంటే ఈ మాట, గత 5 సంవత్సరాల పరిపాలన చూసాం మనం. సభాపతి గారిని మాట్లాడవచ్చో తెలియదు, కానీ రాష్ట్రం నష్టపోయింది, ప్రజలు నష్టపోయారు. ఇవాళ మీరు అందరూ ఏమనుకుంటున్నారు, కొంతమంది ఏమనుకుంటున్నారంటే మీకు పదవి వచ్చింది అనుకుంటున్నారు, ప్రజలు మీకు పదవి ఇచ్చారనుకుంటున్నారు. నా దృష్టిలో మనకిచ్చింది పదవి కాదు, బాధ్యత. మనకిచ్చింది ఈ టర్మలో మనకిచ్చింది పదవి కాదు, ఒక బాధ్యత ఇచ్చారు. వారందరినీ నేను కోరేది ఏంటంటే మీకు అవకాశాలు ఇస్తా, ఎందుకంటే మీరు కూడా మాట్లాడాలి, మీ తాలూకు వాయిస్ వినిపించాలి. మీ అందరు నేను కోరేది ఏంటంటే ఈ హౌస్లో మాట్లాడడం అంటే హౌస్ కోసం కాదు, నా కోసం కాదు, మీకోసం కాదు, ఈ రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం మాట్లాడాలట. అంచేత ఫస్ట్ టైం ఎమ్మెల్యేస్ కూడా మొగమాటం లేకుండా నీకు అవకాశాలు ఇస్తా, అవసరమైతే హౌస్ని 2-3 రోజులు పొడిగిస్తాం, సభానాయకులు మాట్లాడి తప్పేం లే, చర్చ జరగాల.
మీ నియోజకవర్గంలో మీరు కావాల్సినటువంటి కార్యక్రమం ప్రజలు అందరూ కోరుకుంటారు. ఈ కార్యక్రమం అడుగుతారు మనల్ని. ఆ కార్యక్రమాలని స్పష్టంగా సభ ద్వారా మంత్రులు ఉంటారు, మంత్రులకి అధికారులు ఉంటారు, అధికారులకి వారితో పాటు ప్రజలకు కూడా మా ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో మాట్లాడారు మా సమస్య కోసం చెప్పి ఒక ఆలోచన వచ్చే విధంగా మీరందరూ కూడా ప్రవర్తించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాను.
అధ్యక్ష, రాష్ట్రంలోనే కాదు తెలుగు రాష్ట్రాల్లో అత్యంత సీనియర్ శాసనసభ్యులో మీరు ఒకరు. బీసీ నేతగా గుర్తింపున్న మిమ్మల్ని నేడు శాసనసభ అధ్యక్ష పదవిలో చూడడం చాలా సంతోషంగా ఉంది అధ్యక్ష. ఇంతవరకు మిమ్మల్ని సభలో ఇక్కడ చూసాం, ఈరోజు అధ్యక్ష స్థానంలో చూస్తున్నాం. చాలా ఆనందంతో చాలా గర్వపడుతున్నాం.
ఆంధ్రప్రదేశ్ శాసనసభ కార్యవిధాన కార్యక్రమ నిర్వహణ నియమావళిలోని 7వ నియమమును అనుసరించి సభాపతి పదవికి సక్రమంగా నామనిర్దేశం చేయబడిన సభ్యుల పేర్లను, ప్రతిపాదకుల పేర్లను సభకు నేను తెలియపరుస్తా ఉన్నాను. 1 చింతకాయల అయ్యన్న పాత్రుడు, ప్రతిపాదకుని పేరు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. 2 శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు, ప్రతిపాదకుని పేరు శ్రీ నారా లోకేష్ గారు. 3 శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు, శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు. సక్రమంగా నామనిర్దేశం చేయబడిన అభ్యర్థి శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు ఒక్కరే అయినందున సభాపతి పదవికి శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు ఏకగ్రీవంగా ఎన్నుకోబడినట్లు ప్రకటిస్తున్నాను. శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. నా హృదయపూర్వక అభినందనలు అందజేయచ్చు సభాపతి స్థానమును అలంకరించవలసిందిగా వారిని కోరుతున్నాను. శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారిని సభాపతి స్థానమునకు తీసుకురావాల్సిందిగా సభానాయకుడిని మరియు ఇతర పార్టీల నాయకులను కోరుతున్నాను.